Audio Jungle. Audio Jungle.
Hi అండి, శ్రీనివాసం నుంచి నేను పార్థని. బాబోయ్ ఎండలు, విపరీతమైన ఎండలు భరించలేకపోతున్నాం కదా. మరి ఆ ఎండ వేడిని తట్టుకోవడానికి పిల్లలకి పెద్దలకి నేనైతే మజ్జిగను చూపిస్తున్నాను చూడండి. పాలను తోడు పెట్టాక పెరుగు అవుతుంది. ఆ పెరుగు మీద వెన్నం తీసేసి చల్లగా చక్కటి మజ్జిగలా తిప్పుకోవాలి. పెరుగులో మనం నీరు కలిపి చిలికి మజ్జిగ చేసుకోవాలి. శరీరానికి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ రాకుండా శరీరాన్ని హైడ్రేట్గా ఉంచడానికి మజ్జిగలో అపురూపమైన ఔషధ గుణాలు ఉన్నాయి. ఈరోజు ఆ చల్లటి మజ్జిగలో జీలకర్ర పొడి, పుదీనా వేసుకొని మేమైతే దాహం తీర్చుకున్నాం. ఇలా రోజుకి మూడు సార్లు పెరుగు మీద మీగడను తీసేసి దాంట్లో చల్లగా మంచినీళ్ళు కలిపి మజ్జిగ చేసుకొని దాంట్లోకి జీలకర్ర పొడి అలాగే పుదీనా వేసుకొని మజ్జిగ చేసుకున్నాం. మరి దీని ప్రయోజనాలు ఏంటి చూడండి. జీలకర్ర, పుదీనా మరియు ఉప్పు కలిపిన ఒక గ్లాసు మజ్జిగ ఏప్రిల్ నుండి జూలై వరకు వేడి వేసవి నేలల్లో మన దాహాన్ని తీర్చడానికి మరియు శరీరాన్ని చల్లబరచడానికి బాగా సరిపోతుంది. ఐస్ క్యూబ్స్ కన్నా చల్లటి నీరు వేసుకొని తాగటం వల్ల కుండలో నీరు కూడా మంచిదే. గ్లాసు మజ్జిగ కూడా వేడి ఆవిర్లు అనుభవించే పోస్ట్ మెనోపాజ్ మహిళలకు ఉపశమనం లభిస్తుంది. హైడ్రేషన్ నివార నివారిస్తుంది. మన జీర్ణ వ్యవస్థకు మంచిది. అలాగే శరీరంలో శక్తిని పెంచుతుంది. మజ్జిగ కాల్షియం యొక్క మంచి మూలకం, అందుకే ఎముకలకు దంతాలకు మంచిది. రక్తం గడ్డకట్టడానికి, కండరాల సంకోచానికి మరియు మన గుండె కొట్టుకోవడానికి కూడా కాల్షియం అవసరం. ఎసిడిటీని నుంచి మనకు ఉపశమనం కలిగిస్తుంది. మజ్జిగలోని లాక్టిక్ యాసిడ్ పొట్టలోని ఆమ్లత ఆమ్లత్వాన్ని సాధారణీకరిస్తుంది మరియు ఓదార్పు ప్రభావాన్ని ఇస్తుంది. కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడంలో సహాయపడుతుంది. మజ్జిగ రెగ్యులర్గా తాగటం వల్ల రక్తపోటు తగ్గించవచ్చు. మజ్జిగలో ఉండే పొటాషియము రక్తపోటుని కూడా తగ్గిస్తుంది. రోగ నిరోధక శక్తిని శక్తికి ఇది మంచిది. చర్మానికి చాలా మంచిదండి మజ్జిగ. మజ్జిగలోని ప్రోబయోటిక్స్ మన జీర్ణక్రియను సక్రమంగా ఉంచుతాయి మరియు తద్వారా మన శరీరం నుండి విషాన్ని తొలగించడంలో సహాయపడతాయి. మజ్జిగలో ఉండే లాక్టిక్ యాసిడ్ మన చర్మానికి మేలు చేస్తుంది. సబ్జా గింజలు వేసుకొని తాగడం వల్ల పేగు కదలికలకి నియంత్రించడంలో సహాయపడుతుంది. మలబద్ధకం నివారిస్తుంది, బరువు తగ్గడంలో సహాయపడుతుంది. పుదీనా ఆకులు వేసుకోవడం వల్ల ఆరోగ్య ప్రయోజనం చాలా అండి. జీర్ణక్రియ సంబంధిత సమస్యలకు ఇది అద్భుత ఔషధం. మజ్జిగ పలచగా చేసుకొని ఉప్పు, సబ్జా గింజలు, పుదీనా, జీలకర్ర పొడి వేసుకొని ఈరోజు నేనైతే తీసుకున్నానండి. ఇలాగ రోజుకి మూడు సార్లు తీసుకుంటే మన శరీరానికి చాలా మంచిది, దాహం లేకుండా ఉంటుంది. డ్రింకులు, ఐస్ క్రీముల కన్నా ఇలాంటి చల్లటి మజ్జిగ చాలా మంచిది పిల్లలకి పెద్దలకి. అబో ఎండలు అనుకునేవారు ఇలా మజ్జిగ తీసుకొని మన చల్ల శరీరాన్ని చల్లబరుచుకోవాలి. ఇదండి ఈరోజు శ్రీనివాసం నుంచి నేను చల్లటి మజ్జిగని మీ ముందుకు ప్రజెంట్ చేశాను. నచ్చితే ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. శరీరానికి సహజ శీతలీకరణి అయిన ఈ మజ్జిగ నచ్చింది అనుకుంటే నా ఛానల్ని ఒక లైక్ ఇచ్చి ఆదరించండి. మరొక కొత్త అంశంతో మీ పార్థ.